కొన్నాళ్ల కిందటి వరకు Congress పార్టీలో ఉత్తరాది నాయకుల హవా ఉండేది. అయితే ఇప్పుడు సీన్ మారింది. హస్తం పార్టీలో దక్షిణాది నాయకులు చక్రం తిప్పడం మొదలైంది. కేసీ వేణుగోపాల్, జైరాం రమేష్ వంటి వారు కాంగ్రెస్లో కీలక నాయకులుగా ఎదిగారు. అంతేకాదు, ఏఐసిసి అధ్యక్షుడిగా దక్షిణాదికి చెందిన మల్లికార్జున ఖర్గే ఉండడం విశేషం.
Congress పార్టీలో ఎప్పుడు ఎవరు చక్రం తిప్పుతారో ఎవరికీ అంతుపట్టదు. ఇందిర హయాంలో ధావన్, పోతేదార్ల హవా విపరీతంగా నడిచింది. అలా ఇలా కాదు, ధావన్ లేదా పోతేదారు ఓకే అంటే ఇందిర ఓకే అన్నట్లు అప్పట్లో లెక్క. ఆ రేంజ్లో Congress పార్టీలో ధావన్, పోతేదార్ల హవా నడిచింది. రాజీవ్ హయాం వచ్చేసరికి పొలిటికల్ సినారియో మారింది. రాజీవ్ హయాంలో అరుణ్ నెహ్రూతో పాటు ఒకరిద్దరి హవా నడిచింది. ఇక సీన్ కట్ చేస్తే ప్రస్తుతం హస్తం పార్టీలో దక్షిణాది నాయకుల హవా నడుస్తోంది. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవలసింది కేసీ వేణుగోపాల్ గురించి. కేసీ వేణుగోపాల్ దక్షిణాదిని గల కేరళ నుంచి ఎదిగొచ్చిన నేతనే. ప్రస్తుతం రాహుల్ కోటరీలో కేసీ వేణుగోపాల్ కీలకమైన నాయకుడిగా ఉన్నారు. కిందటేడాది మే నెలలో జరిగిన కర్ణాటక ఎన్నికల్లో Congress పార్టీ ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. గెలుపు తర్వాత ముఖ్యమంత్రి పదవి ఎవరికి ఇవ్వాలన్న దానిపై ప్రతిష్టంభన నెలకొంది. ఒకవైపు సిద్దరామయ్య వర్గం, మరోవైపు డీకే శివకుమార్ గ్రూప్ మోహరించాయి. రెండు వర్గాలు ముఖ్యమంత్రి పదవికి పట్టుపట్టడంతో అధిష్టానం తరపున కేసీ వేణుగోపాల్ రంగంలోకి దిగారు. అటు సిద్దరామయ్య, ఇటు శివకుమార్తోనూ వేణుగోపాల్ మాట్లాడారు. చివరకు వేణుగోపాల్ సంప్రదింపులు ఫలించాయి. డీకే శివకుమార్ మెత్తబడ్డారు. ఉప ముఖ్యమంత్రి పదవితో సరిపెట్టుకుంటానంటూ అధిష్టానానికి హామీ ఇచ్చి అందుకు కట్టుబడ్డారు. డీకే శివకుమార్ను హైకమాండ్ తరపున సముదాయించడంలో కేసీ వేణుగోపాలే కీలక పాత్ర పోషించారంటారు రాజకీయ విశ్లేషకులు. అలాగే జైరాం రమేష్, ఈయన కూడా కర్ణాటక నుంచి ఎదిగొచ్చిన నాయకుడే. అంచెలంచెలుగా కర్ణాటక సరిహద్దులు దాటారు. జాతీయ స్థాయికి ఎదిగారు. ప్రస్తుతం రాహుల్ గాంధీ కోటరీలో జైరాం రమేష్ కూడా ఒకరిగా పేరు తెచ్చుకున్నారు.
ఇక్కడ Congress పార్టీకి సంబంధించి మరో విశేషం ఉంది. Congress party పీకల్లోతు కష్టాల్లో ఉన్నప్పుడు సౌత్ ఇండియానే ఆదుకుంది. ఎమర్జెన్సీ నేపథ్యంలో దేశవ్యాప్తంగా Congress వ్యతిరేక పవనాలు బలంగా వీచాయి. ఎమర్జెన్సీ తర్వాత 1977లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో congress party పరాజయం పాలైంది. లోక్సభలో జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. మొరార్జీ దేశాయ్ నాయకత్వాన కేంద్ర ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఒక ఏడాది తరువాత అంటే 1978లో ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అటు కర్ణాటక రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అందరి అంచనాలను తలకిందులు చేస్తూ congress party ఘన విజయం సాధించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి, కర్ణాటకలో దేవరాజ్ ఆర్స్ నాయకత్వాన ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. దక్షిణ భారతదేశంతో ఇందిరాగాంధీ కుటుంబానికి మొదట్నుంచి అనుబంధం ఉంది. 1980 లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో ఇందిరాగాంధీ తెలంగాణలోని మెదక్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఇక్కడో విశేషం ఉంది. 1980 లోక్సభ ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి కూడా ఇందిరా విజయం సాధించారు. అయితే రాయ్బరేలీ నియోజకవర్గానికి రాజీనామా చేసి మెదక్ ఎంపీగానే ఇందిర కొనసాగారు. అంతేకాదు 1978లో కర్ణాటకలోని చిక్మగళూరు లోక్సభ ఉప ఎన్నిక జరిగింది. ఈ ఉప ఎన్నికలో ఇందిరాగాంధీ విజయం సాధించారు. చిక్మగళూరు ఉప ఎన్నికలో జనతా పార్టీ అభ్యర్థి వీరేంద్ర పాటిల్పై ఇందిర గెలిచారు. దేశమంతా ఓటమితో డీలా పడ్డ Congress పార్టీకి చిక్మగళూరు ఉప ఎన్నిక ఫలితం ఊరటనిచ్చింది. ఇందిరాగాంధీ ప్రారంభించిన దక్షిణాది నుంచి పోటీ చేసే సంప్రదాయాన్ని ఆమె కోడలు సోనియా కూడా కొనసాగించారు. 1999 లోక్సభ ఎన్నికల్లో కర్ణాటక నుంచి సోనియా పోటీ చేశారు. బళ్ళారి లోక్సభ నియోజకవర్గం నుంచి అప్పటి బీజేపీ అభ్యర్థిని సుష్మా స్వరాజ్పై 56,000 ఓట్ల మెజారిటీతో సోనియా గాంధీ గెలుపొందారు. దక్షిణాదిన పోటీ చేసే నానమ్మ, తల్లి సంప్రదాయాలను రాహుల్ గాంధీ కూడా కొనసాగించారు. 2019 లోక్సభ ఎన్నికల్లో కేరళలోని వైనాడ్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు రాహుల్ గాంధీ. ఈసారి రాహుల్ గాంధీ రెండు నియోజకవర్గాల నుంచి బరిలో నిలిచారు. సిట్టింగ్ ఎంపీగా ఉన్న వైనాడ్ నుంచి, అలాగే ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి.
ఇదిలా ఉంటే ఏడాది కిందట జరిగిన ఏఐసీసీ ఎన్నికల్లో అధ్యక్షుడిగా ఎన్నికైన మల్లికార్జున ఖర్గే కూడా దక్షిణాది నాయకుడే. కర్ణాటకకు చెందిన మల్లికార్జున ఖర్గే అంచెలంచెలుగా Congress పార్టీలో ఎదిగారు. కర్ణాటక సరిహద్దులు దాటారు. జాతీయ స్థాయికి ఎదిగారు. కేంద్ర మంత్రిగా, రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా పనిచేశారు. ప్రస్తుతం అఖిల భారత Congress కమిటీ అధ్యక్షుడయ్యారు. ఏఐసీసీ అధ్యక్ష పదవి ఎన్నికకు సంబంధించి ఓ ట్విస్ట్ ఉంది. మల్లికార్జున ఖర్గేపై Congress అధ్యక్ష పదవికి పోటీ చేసి ఓడిపోయిన శశి థరూర్ కూడా దక్షిణాది నాయకుడే. కేరళలోని తిరువనంతపురం సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ప్రస్తుతం మరోసారి పోటీ చేశారు. ఏమైనా 100 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన Congress పార్టీకి అనేకసార్లు సౌత్ ఇండియా కొండంత అండగా నిలిచింది.